హాయ్ అండి, welcome back to Lakshmi Srinivas Vlogs. ఇవాళ మా చామంతి పూలు చూడండి ఎంత బ్యూటిఫుల్గా విచ్చుకున్నాయో, చాలా బాగున్నాయి కదా. మెరూన్ రెడ్, అవి సింగిల్ పెటలు వైట్, కొన్ని ఎల్లో ఉన్నాయన్నమాట. ఇంకా ఎల్లో ఇంకో తొట్లో కూడా ఉన్నాయి, అవి కొంచెం బయట అటు అటువైపు ఉన్నాయన్నమాట. ఆ వీడియో కూడా పెడతాను. సంక్రాంతికి అయితే ఇవన్నీ చాలా బాగా విచ్చుకున్నాయి. నేను చాలా వీడియోస్లో షార్ట్స్లో పెట్టాను అనమాట, మీరు చూస్తూ ఉంటారు. నాకు చామంతులు అంటే చాలా ఇష్టం అండి. మా ఇంట్లో ముందైతే చాలా ఉండేటివి, చాలా రకాలు ఉండేటివి, అన్నీ పోయాయి అన్నమాట. మళ్ళీ ఈ ఇయర్ కొన్ని వేసుకుంటే వర్షాలకి, ఈ మధ్య వర్షాలు ఎక్కువ పడ్డాయి కదా మనకి, అంటే సంక్రాంతి కంటే ముందు దాదాపు నవంబర్ డిసెంబర్ వరకు వర్షాలు పడుతున్నాయి, అన్నీ పోయాయి అనమాట. పోయి ఇవి మిగిలినాయి అనమాట. ఇంకా మనం ఈ చామంతులకు నాకు అవసరమైన అన్ని రోజు కొన్ని కొన్ని కోసుకుంటూ ఉంటాను. ఈరోజు కొన్ని కోస్తూ అలాగే మీకు కూడా షేర్ చేద్దాము, మా ఇంట్లో ఏ ఏ కలర్స్ పూసాయి అనేసి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. మనకు ఇంట్లో ఉండే ఈ కొన్ని చామంతులకి ఇంత ఆనందం ఉంటుంది కదా, నిజంగా చామంతి తోటకు వెళ్తే ఎంత ఆనందం ఉంటుందో అనేది మీకు ఈరోజు షేర్ చేయాలనుకుంటాను అనమాట. ఈ మధ్య మా మూడో అన్న, వదిన, నేను, మా వారు, మా అక్క వాళ్ళ ఆడపడుచు వాళ్ళ పాప మ్యారేజ్కి వెళ్ళినామండి. వెళ్ళి వచ్చే దారిలో అంటే రాజంపేట నుండి వేంపల్లికి వెళ్ళాము. వేంపల్లి నుంచి రిటర్న్లో అక్కడ అన్ని చామంతి తోటలు ఉంటాయన్నమాట. ఆ తోటలో మేము ఎలా ఎంజాయ్ చేసామనేది కూడా ఇక్కడ మీకు వీడియో షేర్ చేస్తున్నా, చూసి ఎంజాయ్ చేయండి. వచ్చేసాము చె చేమంతి తోటలోకి. చూడండి ఎంత అందంగా ఉందో, చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట.
చూడండి అంతా.
ఇక్కడ ఫస్ట్ నేను మా వారిద్దరము నడుచుకు నడుచుకుంటూ వస్తున్నట్టు పోజ్ ఇచ్చామన్నమాట.
ఎంత
మా అన్నయ్య వీడియో తీస్తున్నాడు. ఆ చామంతి తోటలో మా ఆనందం అయితే పట్టలేని ఆనందం అనుకోండి. మనకి ఇంట్లో ఉండే కొన్ని కొన్ని పూలు చూస్తే అంత ఆనందము, ఇంకా తోటలు చూస్తే మనం చెప్తారా, మాటలతో వర్ణించలేమన్నమాట అది. ఇంకా మీరు కూడా నడవండి మాలాగా అని చెప్పాను అనమాట. మా అన్న మేము ఆకుకూర పట్టుకొని వస్తాము అని చెప్పాడు.
మేము ఆకు ఆకు పట్టుకొని
మీరు ఆకా?
ఏమి అది తోట అదే.
తోట గురుగాకు తోట వేసినారా లేకపోతే అదే పడిందా?
అదే పడింది.
అదే పడింది. ఇంకా ఈ తోట చుట్టూ గురుగు పూల తోట అంటాం కదండి, గురుగు గురుగాకు అంటాం కదా, అవి గురుగు పూలు ఆకులు ఎంతో బ్యూటిఫుల్గా ఉన్నాయన్నమాట. మీరు అలా చూస్తే తెలిసిపోతుంది. ఇంకా ఇక్కడ కూలి వాళ్ళు కూడా పూలన్నీ కోస్తున్నారు అనమాట. కోసి వాళ్ళు అమ్మేస్తారనమాట. ఓనర్ కూడా అక్కడే ఉన్నాడు, ఆయనతో కూడా మాట్లాడాము మేము. గురుగు పూలు చాలా హైట్ ఉంటాయి, తెల్లగా గాలికి కదులుతూ ఉంటాయి అన్నమాట. ఎంతో బ్యూటిఫుల్గా ఉన్నాయన్నమాట.
ఇక్కడ మా అన్న వదిన కూడా అలా నడుస్తున్నారనమాట. మేము వీడియో తీస్తున్నాము, మెమొరీగా ఉండిపోతాయి కదా, మనం ఎప్పుడో కదా తోటలకు అలా వెళ్తాము అనేసి. చాలా రకరకాల చేమంతులు అంటే వైటు ఎల్లో ఎక్కువ ఉన్నాయండి ఇక్కడ. ఆ ఫ్లవర్స్ అన్ని చూస్తుంటే కళ్ళకి ఆనందంగా ఉందన్నమాట.
తాలింపు చేస్తాను కదా.
తాలింపు పుల్లగూర, తాలింపు కాదు, పుల్లగూర పప్పు.
వేసుకుంటారు టమాటాలు పచ్చిమిరపకాయలు వేసి మనవాళ్ళని తింటున్నారు.
పుల్లగూర చేసి సంగటి చేసుకుంటే.
ఇంకేంలా.
పుల్లగూర చేసి అన్నము ఆమ్లెట్ వేసుకుంటే.
ఇదిగోండి మా అన్నేమో పుల్లగూర సంగటి చేసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుందని మా అన్న, మా వదినేమో లేదు రైస్ చేసుకొని వేడివేడి అన్నంలోకి పుల్లగూర ఆమ్లెట్ వేసుకుంటే బాగుంటుందని, నేనేమో మా వారిని అలా నడవండి నేను వీడియో తీస్తాను అంటే ఆయన నడుస్తున్నారు. అలా ఎంజాయ్ చేసామండి. మీరు కూడా మాతో పాటు చూసి ఆనందిస్తారని ఈ వీడియో షేర్ చేస్తున్నాను అనమాట. నేను కూడా అలా నడిచాను అనమాట ఫ్లవర్స్ మధ్య. నాకైతే చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. చాలా బాగా ఎంజాయ్ చేశాను అనమాట నేను. మేము పెళ్ళి నుంచి వస్తూ ఇంకా పట్టు చీరతో అలాగే వేంపల్లి నుంచి కడపకు వస్తూ కారులో దిగామన్నమాట. డ్రెస్ కూడా చేంజ్ చేసుకోలేదు, సో అందుకనే పట్టు చీరలో ఉన్నా నేను. ఇంకా అక్కడ చామంతి పూలు కోస్తున్నారు కదా లేడీస్ కొంతమంది, వాళ్ళతో పాటు మేము కూడా పూలు కోసామండి. అదొక ఆనందం అనమాట. నేను మా వదిన ఇద్దరము పూలు కోసామన్నమాట. మాకు చాలా ఆనందంగా ఆనందంగా ఉంది. కోయాలనిపించలే కానీ ఏదో ఇంకా కోద్దాం కొన్నైనా, చాలా పూలు ఉన్నాయి కదా ఇంట్లో, మన తొట్లో కొన్ని కొన్ని ఉంటే కొయ్యాలంటే చేతులు ఆడవన్నమాట. అవి గిల్లితే కాసేపటికి మనం పెట్టుకున్న వాడిపోతాయి. కానీ అలా చూస్తూ ఉంటే చాలా ఆనందంగా ఉంది కదా ఉంటుందని ఇంట్లో అలాగే ఉంచుకుంటాము, ఎక్కువ రోజులు కోయకుండా. ఇవి మాత్రం చాలా ఉన్నాయి కదా, వాళ్ళు కోస్తున్నారు, మనం కూడా ఏదో అట్లా ఫొటోస్కి వీడియోస్కి బాగుంటుందనేసి ఇంకా నేనైతే ఆ గంపలో పూలు తీసుకొని అలా నడిచేస్తున్నాను అనమాట. నాకు భలే నచ్చింది, మీకు కూడా నచ్చింది కదా? నచ్చింటుందిలేండి, అందరికీ నచ్చుతుంది. పూలతోట అంటే నచ్చిన వాళ్ళు ఉంటారండి ఎవరైనా. నాకైతే భలే ఆనందం అనమాట ఈరోజు.
రా రా రండి.
ఇంకా అక్కడ వాళ్ళతో కబుర్లు చెప్పుకుంటూ, మీకు రోజుకు కూలి ఎంత ఇస్తారమ్మా, ఎన్ని బుట్టలకు వస్తారు రోజుకు అనేసి అవి పూలు చూస్తుంటే ఎంతసేపు చూసినా ఆ తోట తనివి తీరలేదండి. అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది అనమాట మాకు. ఇంకా అలాగే వాళ్ళతో పాటు మేము కూడా కాసేపు పూలు కోయటము, వాళ్ళతో కబుర్లు చెప్పటము. వాళ్ళ దగ్గర ఒక చిన్న ఇన్స్ట్రుమెంట్ ఉందండి, దాంతో కోస్తున్నారు వాళ్ళ పూలు గోడితే గిల్లకుండా.
అంతే కదండి, ఎవరికైనా కూడా మనము ఇంట్లో ఉండేటువంటి గార్డెన్కి ఆ పెద్ద చేమంతి తోట కానీ ఏ బంతిపూల తోట కానీ మనం వెళ్తే ఆనందంతో తన్మయత్వంతో మురిసిపోతాం అనమాట. ఇంకా మనము కళ్ళార్పకుండా చూస్తూ ఎంతో ఆనందము. వాళ్ళైతే చాలా అసలు ఆ తోటలోకి దిగిన తర్వాత మాకు అన్నీ టెన్షన్స్ కానీ ఏవేవో ఆలోచిస్తూ ఉంటాం కదా జనరల్గా మనము. త్వరగా పెళ్ళి అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళాలా, ఆ పని ఉంది ఈ పని ఉందని.
వస్తారండి వీళ్ళు.
ఆ తోటలో ఉన్నంతసేపు మాకైతే అసలు ఏమీ గుర్తులేవండి, అన్నీ మర్చిపోయినాం అనమాట. వాళ్ళు ఎంతో అదృష్టవంతులు అనుకున్నాం మేము. ఇంత అన్నం తెచ్చుకుంటారంట, తెచ్చుకొని మార్నింగ్ వచ్చి తినేసి తర్వాత ఈ పూలన్నీ కోసుకొని ఆఫ్టర్నూన్కి అంతా వెళ్ళిపోతారంట. ఎండ అయితే లేదులేండి, ఇది నవంబర్ మంత్లో కదా మేము వెళ్ళింది. అంతే కదండి. మా వదిన చూడండి ఎలా నడుస్తుందో. ఆమె ఇక్కడ ఫ్లవర్స్ అంటే చాలా ఇష్టము, ఆనందం అనమాట. ప్రకృతి అంటే ఇష్టం లేని ఆడవాళ్ళు ఉంటారా? పూలు అంటే ఇష్టం లేని ఆడవాళ్ళు ఉంటారు ఎవరైనా? ఇంకా మా అన్న డిఈ అండి, ఆయన కూడా చిన్నపిల్ల చిన్నపిల్లవాడిలాగా ఆనందంతో ఎంత బాగుంది కదా, ఎంత ప్రశాంతంగా ఉంది అని. మా వారికి ముందే గార్డెన్ అంటే ఇష్టము. మా వారికి తెలుసు కదా మాకు పెద్ద మామిడి తోట ఉంది, ఎప్పుడు ఆయన తోట దగ్గరికి వెళ్తూ ఉంటారని. టీచరు కానీ సండేస్ అలా వెళ్తుంటారు అనమాట హాలిడేస్ టైంలో. కల్టివేషన్ అంటే మా వారికి చాలా ఇష్టము, నాకు కూడా గార్డెన్ అంటే చాలా ఇష్టం అనమాట.
అదే కాటు తిప్పుకోండి.
మేము ఇలాగా ఈ చామంతి తోటలో బాగా ఎంజాయ్ చేసాము, చాలా ఆనందంగా హ్యాపీగా మనం
నీది
ఆ, ఓకే,
ఫీల్ అయినాం అనమాట. మీరు కూడా మాతో పాటు ఈ చామంతి తోట చూసి ఆనందిస్తారని నేను ఈ వీడియో షేర్ చేస్తున్నాను అనమాట.
అదే గురుగారు లేకుంటే అదే
మేము అక్కడ పూలు కోసే వాళ్ళని చూసి వీళ్ళు చాలా అదృష్టవంతులు అంటే మా అన్న మా వారు అన్నారు, మీరు ఒక్కరోజు ఈ పని చేయలేరు, చూసి ఆనందించడం వరకే మనకు.
ఆ చామంతి తోటలోకి వచ్చామండి మేము.
ఎక్కడ ఊటీనా ఇది? కొడైకెనాల్ అండి,
ఊటీ అండి.
మీకు కూడా చామంతి తోట నచ్చింది కదండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Kadapa జిల్లా.